ఛత్తీస్గఢ్కు చెందిన రైల్వే అధికారులు వృధాగా పడి ఉన్న రైల్వే కోచ్ను ఆఫీస్గా మార్చేశారు. ఏళ్ల నుంచి వినియోగించకుండా పడి ఉన్న రైల్వే కోచ్ను ప్రభుత్వ కార్యాలయంగా మలిచారు. బోగిలోని స్లీపర్ సీట్లను తొలగించి వాటి స్థానంలో టేబుళ్లు, కుర్చీలు, కబ్బోర్డులను ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఈ బోగీ నుంచే రైల్వే అధికారులు విధులు నిర్వహిస్తున్నారు.
కాదేది కవితకు అనర్హమన్నట్లు చుట్టూ ఉన్నవేవి వ్యర్థం కాదని నిరూపించారు ఛత్తీస్గఢ్కు చెందిన రైల్వే అధికారులు. బిలాస్పూర్ రైల్వే జంక్షన్లో ఏళ్ల నుంచి వినియోగించకుండా పడి ఉన్న రైల్వే కోచ్ను ప్రభుత్వ కార్యాలయంగా మలిచారు. ఇప్పుడు ఈ బోగీలో నుంచే విధులు నిర్వర్తిస్తున్నారు రైల్వే అధికారులు. బోగీని ఇలా తయారు చేయడానికి కొచ్చిన్ నుంచి కొంతమంది ఇంజనీర్లను ప్రత్యేకంగా రప్పించింది రైల్వే బృందం. బోగీలోని స్లీపర్ సీట్లను తొలగించారు. వాటి స్థానంలో టేబుళ్లు, కుర్చీలు, కబోర్డులను ఉంచారు. రెండు కంపార్ట్మెంట్లలో ఏర్పాటు చేసిన ఈ ఆఫీస్లో ఆరుగురు కూర్చునే విధంగా సీటింగ్ రూపొందించారు. లైట్, ఫ్యాన్తో పాటు టాయిలెట్, వాష్ బేసిన్లను కూడా అమర్చారు. అంతేకాక మహిళా ఉద్యోగులు విశ్రాంతి తీసుకునేందుకు వీలుగా ఓ ప్రత్యేక గదిని కూడా ఏర్పాటు చేశారు. గాలి, వెలుతురు కోసం బోగీ కిటికీలను అలాగే ఉంచారు. ఇప్పుడు ఈ బోగీ నుంచే విధులు నిర్వర్తిస్తున్నారు రైల్వే ఉద్యోగులు. ఇలా వృధాగా ఉన్న ఏసీ, స్లీపర్ బోగీలను ఉపయోగించుకోవడం ద్వారా కార్యాలయాలకు నూతన భవనాలు నిర్మించే ఖర్చు తగ్గుతుందని ఆగ్నేయ రైల్వే సిపిఆర్ఓ సాకేత్ రంజన్ తెలిపారు.